హాయ్ అండి, నేను మీ అరుణాని. Welcome back to our channel. ఈరోజు అయితే ఇంకొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మన ఛానల్లో రెగ్యులర్గా చేసుకునే చికెన్ పికిల్స్ వీడియోస్ ఒక రెండు మూడు రెసిపీస్ అయితే ఉన్నాయి. ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో అయితే వచ్చేసాను. చికెన్ తొక్కు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఏంటండి తొక్కు పచ్చడి అనుకుంటారా? నిజంగానే మీరు కరెక్ట్గానే విన్నారండి. తొక్కు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అది దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను. మనం చికెన్ బోన్లెస్ తీసుకోవాలండి. తొక్కు పచ్చడికి బోన్లెస్ తీసుకోవాలి. నేనైతే ఒక two fifty grams boneless chicken తీసుకున్నాను. దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ కన్నా కూడా తక్కువ పసుపు వేసుకున్నాను. హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఒక టీ స్పూన్ ఫుల్గా కర్డ్ వేసుకుందాము, పెరుగు. ఇలా వేసుకున్న పెరుగు, సాల్ట్, మనం పసుపు వేసుకున్నాం కదా, ఇవన్నీ చక్కగా కలిసేలా కలుపుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని తీసుకున్న ఇలా కలి మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లో వాటర్ రిలీజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి, మూత పెట్టుకొని. ఇలా చికెన్లో వాటర్ మనకి రిలీజ్ అయ్యేటప్పుడు కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇందులో ఉన్న వాటర్ అంతా మనకి డ్రై అయిపోయేలాగా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే chicken pachadi కదా మనం చేసుకుంటుంది, తొక్కు పచ్చడి. వాటర్ ఉందంటే ఎక్కువ పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి పచ్చడి. చికెన్లో వాటర్ లేకుండా చక్కగా డ్రై అయిపోయింది కదండి, ఆయిల్ కూడా మనకి పైకి రిలీజ్ అయింది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చికెన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా చికెన్ ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత కొంచెం చల్లారనివ్వాలి. కేజీకి హాఫ్ కేజీ ఆయిల్ అనేది పడుతుంది. నేను కొంచెం ఇప్పుడు ఒక సిక్స్టీ సెవెంటీ గ్రామ్స్ ఆయిల్ అయితే వేసాను. మిగతాది మళ్ళీ యాడ్ చేసుకుందాము. ఇలా కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుందాము. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇందాక ఒక పావు tea spoon, half tea spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే కదా, ఇప్పుడు ఒక టూ స్పూన్స్. టోటల్గా నేను వేసిన టూ ఫిఫ్టీ గ్రామ్స్కి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ అనేది రావాలి. అలాగే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. ఈ చికెన్ తొక్కు పచ్చడికి పచ్చిమిరపకాయల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతకుముందు నేను ప్రాన్స్ పికిల్ చేసినప్పుడు కూడా పచ్చిమిరపకాయలు వేశాను. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వీడియో చూడండి.
అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, కొంచెం పెద్ద సైజు ఉంటాయి అందుకోసం నేను ఇలా ముక్కలుగా కట్ చేశాను. చాలా పెద్ద వెల్లుల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చడి కలుపుకొని తినేటప్పుడు మనకి వెల్లుల్లిపాయలు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మనకి ఫ్రై అయిపోయింది కదా. ఇందాక ఒక పావు టీ స్పూన్ కన్నా కూడా తక్కువ పసుపు వేసుకున్నాము. ఇంకా కొంచెం పావు టీ స్పూన్ కన్నా తక్కువ పసుపు, టోటల్గా హాఫ్ టీ స్పూన్ పసుపు మాత్రమే యూజ్ చేసాం మనము. వన్ స్పూన్ ఫుల్గా గరం మసాలా, వన్ స్పూన్ ఫుల్గా ధనియాల పౌడరు, త్రీ స్పూన్స్ కారం. ఇంకొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు four spoons, three and half spoons కూడా వేసుకోవచ్చు. ఒకసారి కొంచెం ఆయిల్లో కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనకి హాఫ్ బాయిల్డ్ అయిన చికెన్ని చేత్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. నలుపుకోవాలి ఇలా. ఎందుకంటే మనము ఒక్కొక్కసారి మటన్ కీమా తింటాం కదా, మటన్ కీమా మనకి ఎలా ఉంటుంది, కొంచెం తురిమినట్లు పీసెస్ లాగా ఉంటాయి కదా, సేమ్ అలాగే చేసుకోవాలి మనం కూడా.
ఇందాక ఇది
ఆల్మోస్ట్ మనం చికెన్ ఫ్రై చేసేటప్పుడు కానీ మసాలా మనం ఫ్రై చేసేటప్పుడు కానీ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు ఒక ట్వంటీ థర్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. మనం ఈ ఆయిల్లో చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలి. మీరు చూసినట్లయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా నేను చేత్తో తుంపుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మనకి ఈ ఆయిల్లోనే చికెన్ ఎర్రగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్లో చికెన్ వేసుకొని మనకి చికెన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి త్వరగా కలర్ వస్తుంది కానీ లోపల మనకి కుక్ అవ్వదు. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ అనేది ఒక పది నిమిషాలు అయితే పడుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ పది నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇలా కొంచెం మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఫస్ట్ మనం సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాము. ఇప్పుడైతే ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసుకొని కలుపుకుందాము. ఎందుకంటే చికెన్ ముక్కకి సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది.
మనకి ఈ కలర్ రావటానికి ఒక పది నిమిషాలు అయితే మనం ఫ్రై చేసుకున్నామండి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు సిమ్లో పెట్టేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాలన్నీ మసాలాని కలుపుకుందాం.
ఇలా కలుపుకున్న తర్వాత మనకి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. టోటల్గా నాకు టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే సాల్ట్ పట్టింది. ఇప్పుడైతే మనకి పికిల్ అనేది చక్కగా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత నిమ్మరసం కలుపుకుందాం. నిమ్మకాయ పూర్తిగా వేసేసుకోవాలండి. పెద్దదైతేనే ఒక హాఫ్ చెక్క వేసుకుంటే సరిపోతుంది. పికిల్ రెడీ అయింది కదా, మనం కొంచెం రైస్ పెట్టుకొని టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందో.
చాలా టేస్ట్గా ఉందండి. రెగ్యులర్గా చేసుకునే chicken pickle కన్నా కూడా ఇది చాలా వెరైటీగా ఉంది, కొత్తగా ఉంది. ముద్ద ముద్దకి ఒక రెండు మూడు చికెన్ ముక్కలు, వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నాం కదా మనము, తగులుతూ ఉన్నాయి. చాలా టేస్ట్గా ఉంది. చికెన్ ముక్క కూడా కొంచెం క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది. పై లేయర్ మాత్రం క్రిస్పీగా ఉంది, లోపల కొంచెం సాఫ్ట్గా ఉంది. అంత టేస్ట్గా ఉందన్నమాట. ఈ రెసిపీ తప్పకుండా అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది అంత కమ్మగా కూడా ఉంది.
వేడి కూడా ఉంది.
పికిల్ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.